హలో సమూహమా, సెలబ్రేషన్ స్టార్ట్ అయిందని చెప్పాను కదా షార్ట్లో, ఇదే అన్నమాట. చూడండి, ఎద్దులు వస్తూనే ఉన్నాయి. వీటన్నిటిని బాజీ దగ్గరికి తీసుకెళ్తారు. బాజీ అంటే ఆ ఎద్దుల్ని వదులుతారు కదా ఒక పాయింట్లో, దాన్ని బాజీ అంటారనమాట. అక్కడికి తీసుకెళ్తారు. ఈ గుడి దగ్గర పూజ చేస్తారనమాట. మామూలుగా ఇక్కడ ఈ గుడి దగ్గర ఒక పొట్టేలు, మా గంగమ్మ గుడి దగ్గర ఒక పొట్టేలు నరికేసిన తర్వాత ఊర్లో వాళ్ళు వచ్చి పూజ చేసిన తర్వాతే వదులుతారనమాట ఊరు పెద్దవాళ్ళు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్న ఎద్దులు భలే ఉన్నాయి చూడడానికి. వీటిని వీటి కోసమే పెంచుతారనమాట కొన్ని ఎద్దుల్ని. ఇది బాజీ చూడండి. అసలు నైట్ అంతా మా ఊరు వాళ్ళకి నిద్ర లేదు. వచ్చిన వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళకి పార్కింగ్ ప్లేస్ చూపించాలి, ఎక్కడ ఇది చేయాలనేసి. చూడండి, ఫస్ట్ బాజీలోకి తీసుకొచ్చి వేరే వాళ్ళు ఎవరో ఎద్దుకి పూజ చేస్తున్నారు. బాగా పసుపు పూసి అక్కడ కర్పూరం వెలిగించి ఆల్రెడీ క్యూలో ఉన్నారనమాట, ఒకరి తర్వాత ఒకరు పూజ చేయడానికి. అసలు ఆ ఎద్దులు అప్పటికే రెచ్చిపోతున్నాయి చూడండి. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఏం పిచ్చో ఇది. వాళ్ళ టీ షర్ట్స్ కూడా ఉంటాయి చూడండి, ఏ ఊరు నుంచి వచ్చారనేసి. ఈ ఎద్దు చాలా కోపంగా ఉన్నట్టుంది. ఇంకా నెక్స్ట్ ఎద్దు వస్తుంది. చిన్న చిన్న దూడలు కూడా వచ్చాయన్నమాట. కర్పూరం వెలిగించారు చూడండి. ఇట్లా నీట్గా పసుపు పూసేసి కొన్ని వాటికి గంటలు కడతారు, అవి పరిగెడుతూ ఉంటే సౌండ్ రావడానికి. వాటిని ఎలా కంట్రోల్ చేశారు చూడండి. అటుపక్క ఇటుపక్క రెండు తాళ్ళు కట్టి మరీ కంట్రోల్ చేశారు. ఇంకా పూజ స్టార్ట్ చేస్తారు. అసలు ఎంత ధైర్యం వస్తుందో మనకి దూరం నుంచి చూస్తేనే భయం వేస్తుంది. కానీ వీళ్ళు అసలు వాటిని పట్టడానికి కోసమే కొంతమందిని గ్యాంగ్ని పిలిపించుకొని నైట్లోనే వచ్చి స్టే చేసి అన్నం లేకుండా నిద్ర లేకుండా ఇంత డెడికేషన్ చూపిస్తారు. ఈ చిన్న దూడకు చూడండి, గజ్జలు కడుతున్నారు ఒక చెంబుల్లాగా, వాటి లోపల గల్గల్ అని సౌండ్ వస్తుంది ఆ చిన్న దూడకి. ఇప్పటి నుంచే ట్రైనింగ్ ఉంటుంది వీటికి. కానీ చిన్న దూడలు ఒక్కోసారి ఫస్ట్ ప్రైజ్ కొట్టేస్తాయి ఎద్దుల కంటే. ఈ చిన్న దూడ కోసం కూడా ఒక 10 మంది వచ్చినట్టున్నారు వీళ్ళ గ్యాంగ్. వాటిని కట్టి ఇప్పటి నుంచి వదులుతారనమాట, దారి చూపిస్తారు వాటికి. మా ఊర్లో 10 సంవత్సరాల ముందు మామూలుగా పంచెల పండుగ చేసేవాళ్ళు, ఇదే తర్వాత ఇప్పుడు చేస్తున్నారనమాట. చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. ఈ ఆవుకి మొత్తం పసుపు పూసేశారు, సారీ ఎద్దు. ఇలా ఎందుకు చేస్తారో నాకైతే తెలియదు, ఇది ఒక సాంప్రదాయమా ఏమని. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కంపల్సరీ చెప్పండి. మామూలుగా తమిళియన్స్ ఎక్కువ చేస్తారు ఈ జల్లికట్టు అనేసి. మా ఊర్లో అయితే పశువుల పండుగ అంటారు, పంచెల పండుగ, ప్రైజుల పండుగ, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో పిలుస్తారనమాట. ఆల్మోస్ట్ చిన్నపిల్లలే వచ్చారు ఇక్కడికి, యూత్.
వీళ్ళంతా కర్ణాటక వాళ్ళు అనుకుంటా. వాళ్ళు దిష్టి తీసి ఇది ఇలా ఉండంగానే ఇంకా టెంపోలు వస్తూనే ఉన్నారు అసలు. అసలు వాళ్ళకి ఈ ప్రైజ్ మనీ కూడా ఏం సరిపోదు. ఒక 10 మంది వస్తారు వాళ్ళ భోజనాలకి బాడీగా, కానీ వస్తున్నారంటే అర్థం చేసుకోండి వాళ్ళకి ఎంత పిచ్చో దీని మీద. నెక్స్ట్ వీక్ మా పక్కూర్లో ఇంకా 1,00,000 రూపాయల ప్రైజ్ అంట. అది ఇంకా పెద్ద పండుగ అవుతుంది. బాగా చూడండి బిఫోర్ ఎలా ఉంటుంది అనేసి. ఇది ట్రైలర్ మాత్రమే, ఇంకా చాలా ఉందన్నమాట పండగ. చూదురు కానీ ఆ ఎద్దు ఇప్పుడే పరిగెత్తేస్తుంది. మా ఊర్లో నైట్లో ఎవ్వరికీ నిద్ర లేదు, అందరూ అక్కడ ఉన్నారు. మా నాన్న అయితే ఇంటికే రాలేదన్నమాట. వాడిని వీడిని ఎంట్రీ ఫీజు కట్టించుకుంటూ ఉండిపోయాడు. ఇది ఊరికి కొంచెం చివరిలో పెట్టారనమాట, కానీ ఎద్దులన్నీ మా ఇంటి ముందు నుంచే వెళ్తాయి. సో మనకు క్లియర్గా తెలుస్తుంది. అప్పుడే ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇది ఇలాగా ఉండగా మళ్ళీ మా గుడి దగ్గర పొట్టేలు నరకాలన్నమాట. అదొక తంతుంది. ఆల్రెడీ పండగ రోజు చేశారు, కానీ ఇప్పుడు మళ్ళీ ఒక ఇదనమాట. అమ్మవారు అనుగ్రహించాలి కదా ఏం జరగకుండా ఉండటానికి. ఇక్కడ స్టార్ట్ అయింది చూడండి, తెల్లవారు అయిపోయింది. మా గుడి దగ్గరకు వచ్చారు. ఇంకా ఇక్కడ పొట్టేళ్ళు నరకాలన్నమాట. దాని ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇక్కడ కొంచెం టైమే పడుతుంది. ఇది ఒక పొట్టేలు మా పక్కింటి వాళ్ళది. ఆల్రెడీ వీళ్ళు పండుగ రోజు ఒకటి నరికారు, వీళ్ళ పెద్దనాన్న వాళ్ళది ఈరోజు వంతనమాట. ఇది ఎలా అంటే ఒక్కొక్క ఇంటి వాళ్ళు ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క ఇయర్ పొట్టేలు నరకాలి. అది ఊరే డిసైడ్ చేసేస్తుంది అనమాట. పంచాయతీ పెట్టినప్పుడు ఏ ఇంటి వాళ్ళు అక్కడ నరకాలనేసి. మా ఊరు వాళ్ళు అప్పుడే 5 గంటలకే స్నానాలు చేసి వైట్ అండ్ వైట్లో దిగిపోయారు అందరూ. బాగున్నారు చూడండి. ఫస్ట్ ఆవుకి పూజ చేసిన తర్వాత అమ్మవారికి పూజ చేసి ఇక్కడ పొంగల్ అంటే అన్నం వండుతారనమాట. మా పెద్దమ్మాయి మా పెద్దనాన్న వాళ్ళే ఇక్కడ చేస్తారు ప్రతి సంవత్సరం గుడికి. వాళ్ళు లేకపోతే మా అమ్మ చేస్తుంది. ఫస్ట్ ఆవుకి పూజ చేస్తున్నారు. చేసిన తర్వాత ఈ పొట్టేలకు కూడా పూజ చేసి అక్కడ వండిన అన్నం తెచ్చి అక్కడ వేపాకు వేసి గుడి ముందు ఆ వేపాకు మీద ఈ పొట్టేలు నరుకుతారు కదా, ఆ రక్తం ఆ అన్నం మీద పడిన తర్వాత ఆ అన్నాన్ని తీసుకెళ్ళి ఆవుల మీద చల్లుతారనమాట. ఆవులకి ఇది అంటే ఏది జరగకుండా దిష్టి అవన్నీ పోవడానికి. వీళ్ళు బాగా డప్పు కొడుతున్నారు. మా నాన్న అసలు ఎక్కడున్నాడు వీడియోలో కానీ కనిపించలా. బిజీ బిజీగా ఉన్నారు అసలు మా ఊరు వాళ్ళు. 3 రోజుల నుంచి నిద్ర లేదు వాళ్ళకి. ఊరంతా ప్రిపరేషన్లు, అక్కడ బాజీ కట్టడానికి ఇంత హడావిడి ఉంటుంది. ఏదో పండగ అనుకుంటాం కానీ చాలా ప్రాసెస్ ఉంటుంది బ్యాక్ ఎండ్లో.
ఇదైతే ఇప్పుడు మార్నింగ్ వరకే. ఇంకా పండగ స్టార్ట్ అయితే ఇంకెంత హడావుడినో, డే మొత్తం వస్తూనే ఉంటాయి ఎద్దులు, ఆవులు, అంగళ్ళు. నైటే కొంతమంది అందరూ వచ్చేసి పక్కన చెరుకు రసం వాళ్ళు అంగళ్ళు కూడా పెట్టేశారనమాట. బాగా సేల్ అవుతాయి కదా, జనాలు ఎక్కువ మంది వస్తారు. చుట్టుపక్కల వాళ్ళు చూడడానికి ఎక్కువ వస్తున్నారు. ఈ ఎద్దు చూడండి ఎంత బాగుందో, బాగా రోజా పూలతో డెకరేషన్ చేశారు, బాగా దిట్టంగా ఉంది. మా ఊరు ఎద్దే అది. కానీ ప్రైజ్ మనీ మా ఊర్లో గెలిచినా కూడా అది ఇవ్వరనమాట. సొంత ఊర్లో గెలిస్తే పక్క ఊరు వాళ్ళకే ఇస్తారు. ఈయన బాగా కొడుతున్నాడు డప్పు, సిద్ధంగా ఉంది ఇది. ఇది ఏం ఆచారము కానీ అమ్మవారికి బలి ఇవ్వడం అనేది అప్పటి నుంచే వస్తున్నది కాబట్టి దీన్ని ఎవరు ఏం చేయలేరన్నమాట. పూజ చేసిన తర్వాత మా ఊరోళ్ళంతా అసలు నైట్ అంతా నిద్ర లేకుండా ఉన్నారు ఇక్కడే. జల్లికట్టు అంటే ఏదో ఆవులను వదిలేయడం అనుకుంటారు, దాని వెనకాల ఇంత ప్రాసెస్ ఉంటుందన్నమాట. చిన్నప్పుడు అంతగా అర్థమయ్యేది కాదు, 10 సంవత్సరాల తర్వాత చేస్తున్నారు కాబట్టి క్లియర్గా తెలుస్తుంది ఇలా చేస్తారా అనేసి. ఈ పొట్టేలు నరికేసి తర్వాత పూజలన్నీ కంప్లీట్ అయిన తర్వాత 6కే స్టార్ట్ అయిపోతుంది పండగ. మనం ఎలాగో చూడమనుకోండి, ఇది వీడియో లెంతీగానే ఉంటుంది, బట్ ప్రాసెస్ అంతా ఉంది కాబట్టి చూడండి. నెక్స్ట్ వీడియోలో పండగ ఎలా జరుగుతుందో కూడా చూపిస్తా, కానీ నేను మొత్తం క్యాప్చర్ చేయలేకపోవచ్చు. అందరి ఊర్లో లాగే ఉంటుంది, కానీ మన ఊర్లో జరిగినప్పుడు కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా మనకి అది. ఇంకా టెంకాయ కొట్టేసి ఆ నీళ్ళు తెచ్చిపెట్టారు కదా, ఆ పొట్టేల మీద పోస్తారనమాట. అది బాగా అదరాలి, అప్పుడే అది సిద్ధంగా ఉంది బలికి అనేసి. అంతకుముందు అది సైలెంట్గా ఉందంటే ఎవరు బలి ఇవ్వరు, ఎంతసేపు అయినా సరే వెయిట్ చేస్తారనమాట. ఆ డప్పు సౌండ్లకి ఆ పొటేల్ అనేది అదురుతుందనమాట నీళ్ళు పోసిన తర్వాత. అప్పుడు అందరూ హడావిడిగా హుషారుగా పొట్టేల్ని బలిస్తారు. చూడండి ఇలాగే ఆ ఇంటి వాళ్ళే కాబట్టి ఆ అబ్బాయి పట్టుకున్నాడు. మునేష్ మా పక్కింటి అబ్బాయి, తను మానస వాళ్ళ చెల్లి. వెళ్తున్నాయి చూడండి బ్యాగ్లు, దూడలు. చిన్న పిల్లోళ్ళు బ్యాగులు అన్నాలు కూడా తెచ్చేసుకున్నారనమాట ఎక్కడెక్కడి నుంచో వచ్చి. మా ఇంటి ముందు ఇంకా బండ్లు, బైక్లు అన్నీ ఉంటాయి, అన్నీ పార్కింగ్ చేసి పెట్టేస్తారు. ఈరోజు హడావిడి, మా నాన్న ఇంటికి వస్తాడో రాడో కూడా తెలియదు, ఫుల్ ఉంటారు.
ఏ ప్రమాదం లేకుండా అంత బాగా జరిగిపోతే బాగుండు, అలాగే కోరుకోవాలన్నమాట. అసలు ఇది వద్దనుకున్నారు, ఎందుకు పండగ రోజు చేయలేదు, ఇప్పుడు మళ్ళీ ఖర్చు అనేసి. కానీ మా ఊరు వాళ్ళు కొంతమంది ఒప్పుకోలేదన్నమాట. చేయాలని పట్టుపట్టేసరికి అందరూ చేస్తున్నారు. అక్కడ అన్నం వేస్తారు కదా, ఆ అన్నం మీద పసుపు కుంకుమ పెట్టి పూజ చేసిన తర్వాత పొట్టేల్ని బలిస్తారు. అప్పుడు ఆ రక్తం ఆ అన్నం మీద పడితే ఆ అన్నాన్ని తీసుకెళ్ళి ఇంటి ముందు, మన ఇంటి ముందు కూడా చల్లుకోవచ్చు అనమాట. ఎటువంటి దిష్టి అవన్నీ లేకుండా ఉండటానికి ఇలా ఇస్తారు. మా గుడి ముందు డెకరేషన్ అంతా బాగా వాడిపోయింది. పండగ రోజు చాలా బాగుండింది కదా, ఆ రోజే ఇది చేసుంటే చాలా బాగుండేది. ఇది ప్రాసెస్ అనమాట. ఇంకా బలి అవుతుంది, బలి ఇస్తారు. చూసారా, ఇప్పుడు వాటర్ పోస్తారనమాట వీటికి. నేనైతే దగ్గర నుంచి చూడను దీన్ని, కొంచెం భయం వేస్తుంది బలి ఇచ్చినప్పుడు. అయినా తర్వాత తినేస్తాం అనుకోండి మటన్, అది వేరే సంగతి. కానీ ఇవన్నీ చాలా భక్తితోనే చేయాలి. ఏదో ఆషామాషిగా చేస్తే అన్నీ సవ్యంగా జరగవు అన్నమాట. ఒక్కోసారి పిల్ల అదరనే అదరదు, అదిరితేనే బలివ్వాలి. కొంతసేపు టైం తీసుకుంటుంది. చూడండి, ఇంకా అదరలేదు. డప్పు ఎక్కువ కొడుతూ సౌండ్స్ ఎక్కువ చేస్తారనమాట. అందరూ క్లాప్స్ కొడతారు, అరుస్తారు. అది ఫైనల్గా అదిరిందనమాట. ఇలా అదిరిన తర్వాత పట్టుకొనేసి అమ్మవారికి చూపించి ఒకే దెబ్బతో బలిస్తారనమాట. ఆ తర్వాత శాంతంగా అయిపోతుంది. తర్వాత పండగ స్టార్ట్ చేస్తారు. ఈ వీడియో అయితే నేను షూట్ చేయలేదు, అందుకే నేనైతే అక్కడ చూడను అనమాట. అక్కడ అమ్మవారికి తల నేరుగా పెట్టి నీళ్లు పోసేసి ఆ బ్లడ్ అంతా తీసుకెళ్ళి చల్లుతారనమాట. అంతా సైలెంట్ అయిపోతుంది. ఇది సెలబ్రేషన్స్ అనమాట. ఇంకా జల్లికట్టు మధ్యాహ్నం స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నాకైతే ఈరోజు లీవ్ లేదు, అయినా కూడా నేను ఆ వీడియో క్యాప్చర్ చేసి అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో, చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.